హోటల్ కెపాసిటీ 5500, వచ్చిన ఫ్యాన్స్ 4000 మంది పైబడి. మరి ఎలా కంట్రోల్ చేస్తారు? అటు హోటల్ సిబ్బంది అయినా, ఇటు పోలీసులైనా, సెక్యూరిటీ అయినా. సరిగ్గా మొన్న దేవరా ఈవెంట్లో ఇదే జరిగింది. కెపాసిటీకి మించి ఫ్యాన్స్ రావడంతో ఈవెంటే క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. తెలుగు ఫ్యాన్స్ కోసం తారక్ చేయబోయిన ప్రయత్నం విఫలమైంది. అయితేనేం, ప్రమోషన్ చేసే విషయంలో తారక్ ఎక్కడా తగ్గట్లేదు. అంతకుముందే కేరళ, కర్ణాటక, తమిళనాడు, నార్త్ అంతటా కూడా శక్తి వంచన లేకుండా అదరగొట్టి ఇంటర్వ్యూలు ఇచ్చేశాడు. అయితే ఇప్పుడొచ్చిన ప్రధాన సమస్యల్లా సగటు తెలుగు అభిమాని గురించే. అందుకే ఇప్పుడు ఒక అద్భుతమైన ప్లానింగ్ చేసింది ఫిలిం టీం. ఒక భారీ ఈవెంట్కి ప్లాన్ చేసింది. ఈవెంట్ అంటే ఈవెంట్ అని కాదు, కానీ మూవీ రిలీజ్ అయిన తర్వాత కేవలం 1-2 రోజుల్లో భారీ ఎత్తులో సక్సెస్ మీట్ ప్లాన్ చేస్తున్నారు. ఈ విషయం తెలిసిన యంగ్ టైగర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ప్లేస్ ఎక్కడ అనేది కన్ఫర్మ్ కాలేదు, కానీ ఈ ఈవెంట్ అయితే చాలా భారీ స్థాయిలో ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. ఇదొక ఓపెన్ గ్రౌండ్లో ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అయితే ఈలోపు తారక్ చేతులు కట్టుకుని కూర్చోలేదు. యుఎస్లోని లాస్ ఏంజిల్స్లో వాలిపోయాడు. అక్కడ ప్రమోషన్స్లో వేడి పెంచేస్తున్నాడు. ఏది ఏమైనా ఆల్రెడీ కల్కిని బీట్ అవుట్ చేస్తూ పాన్ ఇండియా, పాన్ వరల్డ్ లెవెల్లో దేవరాకు అన్నీ తానే ప్రమోషన్స్ భుజాన వేసుకుని విపరీతంగా ఓ లెవెల్లో, ఓ రేంజ్లో ప్రమోట్ చేస్తూ ఇటు ప్రీ రిలీజ్ కలెక్షన్స్లో కూడా దుమ్ము దులుపుతున్నాడు యంగ్ టైగర్.